జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. హే గొర్రెల్స్ హాయ్. ఒక ముసలి గొర్రెగాడు దశమ భాగం ఎంత పద్ధతిగా అడుక్కుంటున్నాడంటే, ఎంత బాగా ముష్టెత్తుకుంటున్నాడంటే, ఎంత హీనంగా అడుక్కుంటున్నాడంటే ఒకసారి వినండి. ఎంత దరిద్రంగా ఎంత హీనంగా అడుక్కుంటున్నాడో వీడు.
5-10కి దేవుడు ఆశీర్వాదాలు ఉండవండి. నీకేమొస్తుందో దాంట్లో రెడీ. ధాన్యంలో కూడా దశంభాగం ఇవ్వాలి, స్టోర్ బియ్యంలో కూడా దశంభాగాలు ఇవ్వాలి. ఇంటికి తెచ్చుకునే కిరాణాలో తెల్లగడ్డ, ఎర్రగడ్డ, పసుపు, మిరియాలు, ఉప్పు, పప్పు, పేప పేప పేప, నూనె అన్నింట్లో దశంభాగం తీసి దేవుని మందిరంలో పెట్టి, తండ్రి నాకు ఇచ్చిన దానిలో మీకు ఇచ్చిన, నాకు ఆకాశపు వాకిళ్ళు తెరవండి అని అడగండి. దేవుడు ఖచ్చితంగా ఇచ్చునుగాక.
అదే అన్నమాట. చూసారా ఎంత ముష్టి, ఎంత హీనంగా అడుక్కుంటున్నాడో వీడు. రేషన్ బియ్యం, ఎర్రగడ్డ, తెల్లగడ్డ, ఎండుమిరపకాయ, పచ్చిమిరపకాయ, పోపులు, మెంతులు, మిరియాలు అన్నీ అన్నట్టు. ఇంక మరి ఇంక ఈడు ఏం కొనుక్కోడు, అన్నీ పెట్టి అక్కడ ఆ చర్చిలో పెట్టి పిలిస్తే వస్తాడట. అంటే ఈడికి యేసు ఒక ఉల్లిపాయ, ఎర్రగడ్డ, తెల్లగడ్డ కూడా ఈడికి యేసు ఇవ్వలేడు. వీళ్ళు తీసుకెళ్తే ఈడు బతుకుతాడు. ఎర్రగడ్డ తెల్లగడ్డ ఏసుకి ఎందుకురా అక్కడ ఎట్టేసి ఏసుకు రమ్మని చెప్తారు. ఎర్రగడ్డ తెల్లగడ్డ అక్కడ ఎట్టేసాట ఏసుకు పిలవాలట, నాకు మంచి లైఫ్ ఇయ్యాలి. ఎర్రగడ్డకి తెల్లగడ్డకి ఎంత చీప్ బతుకులేట్రా మీవి, ఎంత చీపా నువ్వు? సరే అయితే తెల్లగడ్డ ఎర్రగడ్డ నీ బతుకు నీ బుద్ధి చూపించుకోవడం హీనమైన, ఎంత హీనంగా అడుక్కుంటాడో చూడండి. ఇదిగోరా రేషన్ బియ్యం, రేషన్ బియ్యం ఎవరికి ఇస్తారా ఊరకొక్క? ఇదిగో ఇదిగోరా, ఇదిగోండి రేషన్ బియ్యం, ఎర్రగడ్డ, ఇదిగో అల్లము, ఇదిగో పచ్చిమిరకాయ, ఇదిగో ఎండుమిరపకాయ, ఇంకేం కావాలరా నీకు? ఇదిగో పోపులు, ఇంకేం అడిగేవరా? ఆవాలు, మెంతులు, ఇదిగో ఇదిగో మెంతులు ఎందులో వేయాలి చెప్పు. తర్వాత తెచ్చాను అవన్నీ ఏమని రోయ్, ఇన్నేసి ముష్టే వేస్తాను నీకు, ఇవి తెచ్చి చూపిస్తున్నాను అంతే. ఎందులో వేయాలి చెప్పు, ఎందులో కలిసిపోతాయి. మరి ఈ నూనె ఎందులో పోయాలరా, ఎందులో పోయాలి చెప్పు. నూనె కూడా అడిగాడు వీడు. నూనె కూడా మనం తెచ్చుకున్న కేజీ నూనెలో కూడా వీడికి నూనె పోయాలట. ఒక స్పూన్ 2 స్పూన్లు సరిపోతాయా? ఎందులో పోయాలో చెప్పురా, ఈ నూనె ఎందులో పంపాలో చెప్పు, చేయి పడతావా? ఇది ఇగో రేషన్ బియ్యం ఎవరికి ఇస్తారా? మరి పోరంపోగు రేషన్ బియ్యం పేదోళ్ళకి ఇస్తారు. అంటే ఆడిచ్చిందే పేదోళ్ళకని ఇస్తే అందులో కూడా నువ్వు ముష్టి ఎత్తుకుంటున్నావు. అంటే ముష్టిలో ముష్టి ఏర ముష్టి అనమాట. ఈడు ఏర ముష్టుడు అనమాట, ముష్టి ఎత్తుకుంటున్నాడు ఈడు. ఎంత దరిద్రంగా అడుక్కు. ఇదిగోరా అన్నీ వేసేసాను రా, ఇగో ఇలాగ వేసిస్తారనమాట. ఇంకేం కావాలరా నీకు? ఎర్రగడ్డ, చింతపండు, ఉప్పు, ఆయిల్ ప్యాకెట్ అన్ని ఆయిల్లో కూడా. అంటే మీరు ఒక పావు కేజీ నూనె తెచ్చుకున్నా ఆడికి ఒక అర్ధ పావు నూనె ఇచ్చేయాలి దశం భాగం అంటే, అంతే కదా. ఎంత హీనంగా అడుక్కుంటున్నాడో చూడండి వీడు. పోనీ దశం భాగం అడుక్కుంటే ఎవడో ఒకడు మామూలుగా అడుక్కోడు, వీడు మరీ హీనంగా అడుక్కుంటున్నాడు. ఎర్రగడ్డ, తెల్లగడ్డ, రేషన్ బియ్యం, రేషన్ బియ్యం ఇచ్చిందే పేదోళ్ళకి రా పోరంబోకు. అందులో కూడానా రేషన్, అందులో కూడా నీకు వాటా కావాలా అంటే నువ్వెంత ఏరముష్టోడవో నువ్వెంత పనికి మాలినోడు సన్నాసివో. ఎర్రగడ్డ తెల్లగడ్డ మరి ఇప్పుడు మీరు ఏమంటారు? వీడెంత హీనంగా అడుక్కుంటున్నాడు. మరి మీరందరూ ఇవన్నీ తీసుకెళ్తే కదా వాడు వండుకుంటున్నాడు, మరి మీరేం బాగుపడతారు?
ఎర్రగడ్డ తెల్లగడ్డ అన్నిట్లో సగం వాడికి ఇస్తుంటే మరి మీరు ఒక 10 రోజులకో నెల రోజులకో తెచ్చుకుంటారు సామాన్లు. ఈ గొల్లుగొలుకు మీరు తీసుకెళ్ళి ఇస్తే వండుకుంటున్నారు, ఏమీ కొనుక్కోకుండా ఒక పక్క డబ్బులు దొబ్బేస్తున్నారు. డబ్బుల్లో దశం భాగం, కిరాణాల దశం భాగం, ఉల్లిపాయల దశం భాగం, పచ్చిమిరపకాయల దశం భాగం. మరి ఇంకేం కావాలరా నీకు? ఇగో ఇదొకటి. ఇంకా దశం భాగం ఎందులో వేయాలరా? ముష్టేసిన అందులో ఇవి కూడా అడుగుతారు కదా. ఇదొకటి, ఇదిగో ఇదొకటి. ఇంకేం వేయాలరా ఇందులో? వీళ్ళు ఇలాగే ఊరుస్తున్నారు మిమ్మల్ని. మొత్తం వీడు తీసుకెళ్ళి ఇప్పుడు ఇలాగ అన్నీ మీకు అడుగుతాడు, ఇవన్నీ తీసుకెళ్ళి ఇంట్లో పెళ్ళంకి ఇస్తాడు. ఇలాగ అందరు ఇచ్చినవి ఇంత అవుతాయి కదా, అందరూ ఇంత ఇంత ఇచ్చినవే కదా ఇన్ని అవుతాయి. ఈడు ఇంకెందుకు కొంటాడు? ఈడు బాగుపడకపోతే మీరు ఎలా బాగుపడతారు? ఈడే బాగుపడతాడు, సగం సగం అన్నీ వేసుకెళ్ళిపోతాడు ఈడు, అన్నీ సగం సగం. ఆడు ఎంత ఎదవో చూడండి. అవన్నీ ఆడికని చెప్పకుండా యేసు ప్రభుని ఎంత దిగజార్చేస్తున్నాడో ఒకసారి మీరు వినండి. మీరు నమ్ముకునే, మీరు దేవుడు అనుకునే మీ యేసుని ఈడు ఎంత హీనంగా దిగజార్చుతున్నాడో చూడండి ఒకసారి. యేసుకి ఎర్రగడ్డ తెల్లగడ్డ కావాలా? ఏం చేసుకుంటాడు యేసు? వంట చేసుకుంటాడా? పైన పైన గ్యాస్ దెమ్మలు కూడా ఉన్నాయా? ఓ రైటే కదా, గ్యాస్ బండ్ల దగ్గర యేసు ప్రభు దగ్గర కదా ఉంటాయి. మీరు దేవుడని ఎంతో ఆకాశానికి ఎత్తేసిన ఆ యేసుకి ఈడు ఇంత హీనంగా దిగజార్చుతున్నాడు. మీరు నిజంగా క్రైస్తవులైతే ఈడు ఇంత దరిద్రంగా చూడండి, ఇలాగా ప్రతి ఒక్కరు ఇలాగ ఇస్తారు. ఇలాగ ఇన్ని ఇన్ని కలిపి అన్ని అవుతాయి, అన్ని అవుతాయి. అప్పుడు ఆడు ఎందుకు కొంటాడు ఏదైనా? ఆడి అసలు ఆడి కిరాణా షాప్ పనే లేదు ఆడికి, ఆడికి బయట పనే లేదు ఆడికి. ప్రతి దాంట్లో దశం భాగం. నువ్వు బంగారం వేసుకుంటే, నువ్వు తులం చేసుకుంటే ఆడికి ఒక తులం ఇచ్చేయాల. నువ్వు బియ్యం తెచ్చుకుంటే ఆడికి సగం ఇచ్చేయాల. మీరు నెల రోజులకైనా సరుకులు తెచ్చుకుంటారు, మీరు బడ్జెట్ రాసుకుంటారు. వీళ్ళు సగం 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 అని దొబ్బేస్తున్నారు ఏసు పేరెట్టి. ఏసు ఏమైనా వండుకుంటాడా? ఈడే కదా వండుకొని తింటాడు. ఇవన్నీ తర్వాత ప్యాక్ చేసుకుంటాడు ఈడు. ఈడు ఇంకా కిరాణా షాపుకి కాదు, రైతు బజారుకు కాదు, మార్కెట్కి కాదు, ఈడు ఎక్కడికి వెళ్ళడు. ఇంకా వీడికి అన్ని కాళ్ళ దగ్గరికి తీసుకెళ్ళి మీరు ఇలాగ అందిస్తుంటే ఆడు కార్లు బంగ్లాలు బంగారాలు కొనకపోతే ఎలా ఉంటాడు మరి? ఆడు హై లెవెల్కి వెళ్తాడు ఆడు. మరి మీరు ఎక్కడ ఉంటారు? ఇవన్నీ ఆడికి ఇచ్చేసి సగం సగం ఆడికి ఇచ్చేసి నెల రోజులకు కొనుక్కున్న సామాన్లు 15 రోజులకు వచ్చినట్టు మీరు ఆడికి ఇచ్చిస్తే మళ్ళీ మీరు కొనుక్కోరా? మళ్ళీ మీకు జీతాలు వచ్చిన టైంకి మీ దగ్గర డబ్బులు ఉండాలా, సరుకులు ఉండాలా? మరి సగం సగం వీడు దొబ్బేస్తుంటే ఆడు పెద్దోడు అవ్వకపోతే మీరెందుకు పెద్దోళ్ళు అవుతారు? అందుకే పాస్టర్లు పెద్దోళ్ళు అవుతారు, వాళ్ళు నమ్ముకున్న అందరూ సగం అవుతారు. మీకు తెలుసు ఆ సంగతి, మీకు తెలుసు ఎందుకు వాళ్ళ దగ్గరికి వెళ్ళి నాశనం అయిపోతారో మాకు అర్థం అవడం లేదు. ఇలాగా ప్రతి ఒక్కరూ ఇన్ని బియ్యము, ఉల్లిపాయలు, నూనెలు అన్నీ వాళ్ళకి ఇలాగ అందించుతుంటే ఆడు ఎందుకు బాగుపడ్డు, ఆడెందుకు బంగ్లాలు కొండు, ఆడెందుకు కార్లు కొండు, మీరు ఎందుకు ముష్టెత్తుకోరు? ముష్టెత్తుకుంటారు కదా మరి. ఇలాగ సగం సగం అన్నిట్లో సగం కావాలట. ఇంకా నయం ఆ వీడియో కింద ఆడు రాశాడు, పెళ్లి చేసుకుంటాడు పెళ్ళంలో కూడా నీకు బాగా అడుగుతావా ఇట్లా అనేసి చూపిస్తాను చూడండి. ఆ కింద ఎవడో ఆ ఐడి నాకు తెలియదు కానీ ఇదిగోండి చూడండి రాశాడు.
5 10కి దేవుడి ఆశీర్వాదాలు ఉండవంటే నీకేం వస్తుందో దాంట్లో.
బాగా రాశాడు. పెళ్లి చేసుకుంటాడు, పిల్లల్ని కూడా అడుగుతున్నారు, వాడేస్తున్నారు కదా చర్చికి వెళ్ళిన వాళ్ళకి. మరి మరుగుదొడ్డు కూడా ఏడు చేశాడు, వాళ్ళ పిల్లలు కూడా వాడతారు వీళ్ళు. అన్నిట్లో దశం భాగం అంటే ప్రతిదీ వీళ్ళకి ఇవ్వాలి, ప్రతిదీ వీళ్ళకి ఇవ్వాలి. ఇది వీళ్ళు ముష్టి బతుకు, ఇది వీళ్ళు ముష్టి బతుకు. ప్రతి ఒక్కరు ఇలా ముష్టి తీసుకెళ్ళి ఇస్తే వీడు కార్లు బంగ్లాలు ఈ ముష్టి అంతా ఏరుకొని ఏసు పేరు చెప్పి, సిగ్గులేదురా నీకు, ముష్టి ముష్టి ముసలైపోను, సిగ్గులేదా నీకు, సిగ్గు లజ్జ లేదా నీకు, ఇంత హీనంగా ఉల్లిగడ్డ ఎర్రగడ్డ చింతపండు నిమ్మకాయ పోపులు ధనియాలు ఇటు మిరియాలు కూడా చెప్పాడు. ఒరే నా దగ్గర మిరియాలు లేవు కానీ ఇదిగోరా లవంగాలు ఉన్నాయి, ఎందలు ఎట్టుకొంత పెట్టుకోరు, ఎందలు వేసేస్తారని లవంగాలు కూడా వేస్తున్నాడు. ఇది క్రైస్తవుల పరిస్థితి, ఇది క్రైస్తవుల పరిస్థితి. మీరు ఇలాగ అన్నీ వీడికి ప్రతి ఒక్కరు మూటలు అందిస్తుంటే ఆడెందుకు కారు కొండో, ఆడెందుకు బంగ్లాలు కొండో, ఆడెందుకు హై లెవెల్లోకి వెళ్ళడు, మీరెందుకు ఇలా హీనంగా అయిపోతున్నారు? మీరెవడైనా సరే ఒక్కడైనా పెద్దింటోడు అయ్యాడా? ఎవడైనా సంపాదించాడా? ఉన్నోళ్ళే వెళ్తారు, వాళ్ళు దొబ్బెడుతున్నారు. ఇంత హీనంగా అడుక్కుంటున్నాడు వీడు, ఇంత హీనంగా అడుక్కుంటున్నాడు. బంగారం అన్నిట్లో దశం భాగం, డబ్బుల్లో దశం భాగం, బంగారంలో దశం భాగం, నువ్వు పేడ తింటే పేడ, పియ్యి తింటే పియ్య, అన్నిట్లో సగం సగం ఇవ్వాలట. ఇదిగోరా ఎంత ఎట్టుకుంటావు ఎట్టుకోరా, ఇలా ప్రతి ఒక్కరిది ఇలా అడుక్కొని చూసారా, ఇది వీళ్ళు ముష్టి బతుకు, ఇది వీళ్ళు ముష్టి బతుకు, వీళ్ళు ముష్టి బతుకు. అదనమాట. ఇలాగ ఇది ఉంటారు కదా ఏదో పాట, తెల్లవారితే కూడు దక్కక పొద్దు వాలితే గూడు చిక్కక బాధలు నిండే అనాథలం బ్రతుకులు ఈడ్చే అభాగ్యులం అనాథలు అభాగ్యులు అని చెప్పి ఇలాగా ముష్టెత్తుకుంటాడు అనమాట వీడు. ఇది వీడు బతుకు. ఇలాగ ప్రతి ఒక్కడు కూడా ఇదే బ్రతుకు వీళ్ళకి. వీళ్ళు ప్రతిది కూడా ఎంత ఆడ కొంచెం కూడా ఆడ సిగ్గుపడకుండా భయపడకుండా నూనె కూడా కావాలట. మరి నువ్వు ఇది ఎందులో పోయాలిరా, ఇది ఎందులో పోయాలి చెప్పు పట్టు. ఇది మరి నాది ఇందులో సగం కాదు కావాలి కదా నీకు. నేనేమో నెల రోజులు కానీ కొనుక్కుంటారు పాపం వాళ్ళు. ఇప్పుడు నేనే అనుకో, నేనే చేరాను అనుకోపోని, ఇప్పుడు నేను ఒక నెల రోజులు కొనుక్కుంటున్నాను, ఇందులో సగం కావాలంటను, ఇందులో సగం కావాలంటను, సగం సగం నేను ఇచ్చేసి మళ్ళీ నేను అప్పులైపోలా? మరి అప్పుల్లో దశం భాగం వద్దా నీకు? ఎరా ఒరి ముసలినక్క, నీకు అప్పుల్లో దశం భాగం వద్దా? అన్నిట్లో వీడికి దశం భాగం కావాలి. మరి అప్పులు కూడా తీసుకోవాలి కదరా, ఇవన్నీ నీకోసం అప్పులు చేసి కొంటారు వాళ్ళు, నీకు మేపుదామని. మరి ఇన్నిట్లో దశం భాగం అని నువ్వు అప్పులో ఎందుకు దశం భాగం కోరుకోలేదు నువ్వు? అప్పులో మరి తీర్చాలి కదా. అది ఒక 2 లక్షలు ఉందనుకో, నువ్వు 1 లక్ష తీసుకోవాలా, అప్పు తీర్చాలి అంతే కదా. ఇది న్యాయమే కదా, ఇది న్యాయమా అన్యాయం చెప్పండి నేను అడిగింది. ఈడు అన్నిట్లో దశం భాగం అడిగాడు కదా, ప్రతి దాంట్లో దశం భాగం అడిగాడు. పోపు సామాన్లు కూడా చెప్పాడు ఈడు ఏరముష్టాడు, పోపు దినుసుల గురించి కూడా చెప్పాడు ఈడు. మరి ఇన్నే చెప్పినాడు, మరి అప్పులో నువ్వు వంతు అడగవా?
అప్పు తీర్చవా నువ్వు? అప్పులో కూడా దశమభాగం అడగాలరా ముసలినక్క, అప్పులో కూడా నువ్వు దశమభాగం అడగాలి. మరి వాళ్ళని అప్పుల పాలు చేసేసి వీళ్ళందరూ ఇచ్చి నువ్వు మూటగట్టేసి నువ్వేది కొనుక్కోకుండా డబ్బుకు డబ్బు దొబ్బేసి కిరాణా సామాన్ దొబ్బేసి నువ్వు కార్లు బంగ్లాలు కొనుక్కుని వాళ్ళు ముష్టాలు చేసేస్తావా? పోరం పోగు, సిగ్గని పెంచలేదురా. ఎర్రగడ్డ తెల్లగడ్డ మిరపకాయ మిరియాలు అడుగుతారు. ఇది వీళ్ళు బతుకు, ఇది వీళ్ళు బతుకురే. నేను ఇప్పుడు వాళ్ళు ఇది కొనుక్కుంటారు, ఇది మొత్తం వాళ్ళు ఎవరు? నా చేపట్టు చేపట్టు పోసిద్దినా పోసిద్దినా పోసిద్దినా? సిగ్గులేదవా? వాళ్ళేదో పాపం కూలి పనులు చేసుకొని నాలుగు పనులు చేసుకొని నెల సామాన్లు బడ్జెట్ రాసుకొని వాళ్ళు ఏవో పిల్ల తల్లులు హ్యాపీగా ఏదో అప్పు సప్పు లేకుండా వాళ్ళు బ్రతుకుతుంటే వాళ్ళకి ఈడ్చుకొని మతాలు మార్చేసి వాళ్ళు తిన్న సామాన్లోన వాళ్ళ కక్కిన కూడిని తింటారా మీరు? పేదోళ్ళకి ఈడ్చేసి అందులోకి లాగేసి వాళ్ళేదో బడ్జెట్ రాసుకొని లెక్కలు నెల వచ్చినప్పటికి ఏ అప్పు అవ్వకూడదు, ఏ అప్పులు ఉంటాయో ఏముంటాయో, కొంతమంది ఎందుకు అప్పు చేసి తినడం అనేసి అందులోనే సరిపెట్టుకున్నటువంటి ఎంతోమంది ఉంటారు. అంత జాగ్రత్తగా సంసారం చేసుకున్నారు, అందులో ఈడు దొబ్బేస్తున్నాడు. మరి ఆడు అప్పు అప్పుతే ఏటవుతాడు? ఆడు అప్పు అవుతాడు, ఈడేమో అప్పులు ఇస్తాడు అనమాట. ఆడు అప్పు అయిపోతాడు. ఇవన్నీ దొబ్బెట్టేసి ఆడు అప్పు అవుతాడు, ఈడు అప్పులు ఇస్తాడు. ఇంకా ఎరా సిగ్గనిపించలేదా ఇంత చీపుగా అడుక్కుంటున్నావు? ఇదిగారా రేషన్ బియ్యం రా ఇవి. ఒరే పరిగమాల చెత్త సన్నాసి, రేషన్ బియ్యం అనేది పేదోడికి ఇస్తాడు రా. ఆడే పేదోడు, అందులో మళ్ళీ దశమభాగం కావాలా? సిగ్గులేని సన్నాసి. ఇగో అదనమాట సంగతి. అన్నిట్లో దశమభాగం కావాలి. బంగారంలో కూడా దశమభాగం మీరు మెడలేదంటే అది ఇచ్చేయాలి. ఆడ అక్కడ రాసినట్టు ఈడు ఆఖరికి మనుషులు కూడా ఇటు దశమ భాగాలు కోరుకుంటారు వీళ్ళు. అర్థమైందా? కానీ అప్పు మాత్రం తీసుకోరు. అప్పులో మాత్రం వీళ్ళు దశమభాగం అడగరు. మీరు మీలో ప్రతిదీ వాళ్ళకి దశమభాగం కావాలి. మీ రక్తంలో ఒక మీ దగ్గర ఒక 2 బాటిల్ రక్తం ఉంటే ఒక రక్తం బాటిల్ కూడా ఇచ్చిమంటారు ఆడికి బాగోలేదంటే. కానీ మరి మీ అప్పు కూడా తీర్చాలి కదా. ఇన్నిట్లో దశమభాగం నీ కుక్క, ఈ కుక్కే కాదు ఏ కుక్క అయినా మరి మీ అప్పులో కూడా దశమభాగం తీసుకోవాలి కదా. మరి అందుకే కదా మీరు అప్పులు అవుతారు, వాడు అప్పులు ఇస్తారు. వాళ్ళు అప్పులు ఇచ్చుకొని వాళ్ళు పెద్దలు అవుతున్నారు, మీరు అప్పుల పాలు అవుతున్నారు. బుద్ధులు తెచ్చుకోండి, జ్ఞానాలు తెచ్చుకోండి. ఇంత హీనంగా ఎవరైనా అడుక్కుంటారా? ఎర్రగడ్డ తెల్లగడ్డ మిరపకాయ పచ్చిమిరపకాయ పోపులు, ఇంత హీనంగా ఎవరైనా అడుక్కుంటారు? నూనె సొక్క కూడా అడుక్కుంటున్నాడు ఈ ఆఖరికి. మనలో నూనె ఎవరికి ఇచ్చుకోము, ఎవరికి పుచ్చుకోము హిందువులు. అదొక దీనిగా మనం సెంటిమెంట్గా భావిస్తాం. ఆఖరికి ముష్టదవా నూనె కూడా అడుక్కుంటున్నాడు అంటే ఈడు ఏమీ కొండ, ఇంకా ఏమీ కొండు, మొత్తం మిమ్మల్ని నాశనం చేయడానికి ఇక్కడ తయారయ్యాడు. వీళ్ళ చాలామంది ఉన్నారు. ఆలోచించుకోండి, ఆలోచించుకోండి. ఆడే మీకు ముష్టి అడుక్కుంటే ఆడు మీకు ప్రార్థనలు చేస్తే తగ్గిపోతాయా? ఆడే మమ్మల్ని ముష్టి ఎత్తుకుంటున్నాడు. ఆడు మీకు మరి అదే ప్రార్థన చేసి ఉల్లిగడ్డ ఎర్రగడ్డ ఇవన్నీ రప్పించుకోవచ్చు కదరా పోరంపోగు.
ఆ ప్రార్థన చేసేసా నూనె, ఉల్లిగడ్డ, రేషన్ బియ్యం. మరి ఇన్ని ఇచ్చినదే, ఇన్ని ఇచ్చిన మీ యేసు ఈ ఉల్లిగడ్డ ఎర్రగడ్డకి వీటికి ఇంత కక్కుర్తేట్రా నీకు? మరి ఎంత కక్కుర్తేట్రా? ఇవి సోతుంటే నాకే ఆశయం వేస్తుంది, నువ్వు అడుగుతుంటే ఇది చూస్తుంటే ఎంత సీపేట్రా నువ్వు సీపు? ఆలోచించుకోండి, వీడి గురించి బాగా ఆలోచించండి. వాడు ఎంత హీనంగా అడుక్కుంటున్నాడు, మీ యేసు ప్రభుని ఎంత హీనం చేస్తున్నాడో మీరు ఆలోచించండి. వీడియో ఎవరికైనా షేర్ కూడా చేసుకోండి, అర్థమైందా? ఎందుకంటే చాలామందికి అర్థం ప్రాక్టికల్గా మీకు చేస్తే కానీ మీకు అర్థాలు అవ్వవు. అది వీడు బతుకు. వీడు లాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. దశం భాగాలు అడుగుతున్న వాళ్ళు చూసాను కానీ వీడు ఎంత హీనంగా మరీ అడుక్కుంటాడు, వీడు ఇంత హీనంగా అడుక్కుంటున్నాడు దశం భాగాన్ని. సన్నాసెదవా, ఎందుకురా బ్రతకడం? వాళ్ళే లేక నీ దగ్గరికి వస్తున్నారు, వాళ్ళకు ఉన్నది కూడా నువ్వు దోసిరా. నువ్వు ఏసై దగ్గర ఎర్రగడ్డ ఉల్లిగడ్డ ఎట్టాలా? ఏసుకెందుకురా ఎర్రగడ్డ ఉల్లిగడ్డ? మరి గ్యాస్ దెమ్మలు కూడా తెచ్చిచ్చిన ఏసుకి ఎర్రగడ్డ ఉల్లిగడ్డ ఎందుకురా? పోరంబోగు, సిగ్గులేదురా నీకు? ముష్టిలో ముష్టి ఏర ముష్టోడు నువ్వు. ముష్టెత్తుకున్న వాళ్ళ దగ్గర ముష్టెత్తుకున్నాడు ఏర ముష్టోడు అంటారు. పేదోడి దగ్గర తీసుకున్నాడు నీలాంటి ఎదవల్ని అలాగే అంటారు. అదనమాట. మొత్తం మన ఒంట్ల మీద కూడా సగం సగం వాడికి ఇచ్చేయాలి. అన్నీ ఆడికి దోసేయండి, దోసేసి ఆడికి బంగ్లాలు కట్టించండి, ఆడికి కార్లు కొనుక్కుంటాడు, మీరు అప్పుల పాలు అయిపోదురు. ఈసారి మీరు ఒకటే ప్రశ్న అంచండి, మాకు అన్నింటిలో దశం భాగం అడుగుతారు కదా, మా అప్పుల్లో కూడా మీరు దశం భాగం తీసుకోండి అని మీరు నిజంగా మీకు జ్ఞానం ఉంటే, మీకు బాగుపడాలని ఆలోచన ఉంటే, మీరు నిజంగా హిందువుల్లోంచి అసలు మీకు అసలు నాకు ఎలాగ చెప్పాలి కూడా అర్థం కావట్లేదు. అలా అడుగుతున్నప్పుడు దశం భాగాలు అడుగుతున్నప్పుడు మరి మా అప్పులో కూడా మీరు దశం భాగం తీసుకోండి అని అడగాలి. మీరు మీరు తెలివైన వాళ్ళు, మిమ్మల్ని అందుకే గొర్రెలు అనేది. గొర్రెలు అంటే మళ్ళీ ఓ ఎగేసుకొని ఇదైపోతారు. మిమ్మల్ని ఎందుకురా గొర్రెలు అంటారు? మరి అన్నిట్లో దశం భాగం అడిగాడు, మీ అప్పులో కూడా దశం భాగం అడగమనండి, అప్పు తీర్చమనండి ఆడికి. అప్పులో కూడా దశం భాగం అడగాలి, మీ అప్పులో ఆడు తీర్చాలి. ఉల్లిపాయ తెచ్చుకుంటే ఉల్లిపాయ నీకు కావాలి, మిరియాలు తెచ్చుకుంటే నీకు మిరియాల్లో సగ భాగం కావాలి. మరి అప్పులో కూడా తీరుతాడు, వాళ్ళ అప్పులో కూడా నువ్వు తీర్చాలి. అప్పులో కూడా దశం భాగం ఇవ్వాలి, అప్పులు కూడా తీర్చండి పాస్టర్లు. అర్థమైందా? జై శ్రీరామ్.